వార్తలకి పునఃస్వాగతం. ములుగు జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశాన్ని మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ నిర్వహించారు. జిల్లా కలెక్టరేట్లో జరిగిన దిశ సమావేశంలో ఎమ్మెల్యేలు, కలెక్టర్తో సహా జిల్లా ఉన్నతాధికారులు పాల్గొన్నారు. జిల్లా అభివృద్ధిపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా ఎంపీ బలరాం నాయక్ మాట్లాడుతూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే నిధుల్ని సద్వినియోగం చేసుకునేలా ప్రణాళికలు పంపాలని అధికారులకు సూచించినట్లు చెప్పారు.
దిశ కమిటీ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్ణయించింది. ఈ కమిటీ ద్వారా దాదాపుగా జిల్లాలో ఉన్న గౌరవనీయ కలెక్టర్ గారు, పోలీస్ ఎస్పీ గారు, all department head of the జిల్లాలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ కానివ్వండి, ఆల్ డిపార్ట్మెంట్, ఫారెస్ట్ కానివ్వండి, ఈ ఒక దిశ కమిటీ అనేది నిర్ణయించబడ్డది. ఈ దిశ కమిటీ ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చే నిధులేంటిది, స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులేంటిది, ఏ విధంగా మనం ఉపయోగించుకుంటే బాగుంటుందని ఒక నిర్ణయం.